Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి ఆయన స్టోరీస్ ని వేరే ఛానల్స్ లో అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు ఇరవై ఒకటవ భాగం. కోపంగా తన కళ్ళల్లోకి చూస్తూ, బీస్ట్ నవ్వితే ఎలా ఉంటుందో చెప్పావు, రొమాన్స్ చేస్తే ఎలా ఉంటుందో తెలుసా అనగానే ఒంట్లో నుండి వణుకొచ్చేసింది మనుకి. దూరం వెళ్ళిపోవడానికి జరుగుతుంటే నన్ను తప్పించుకోవడం అంత ఈజీ కాదు అంటూనే తన పట్టు బిగించాడు అభి. సారీ, నా దగ్గర నీ సారీలు చెల్లవు బేబీ అంటూనే నడుం దగ్గర ప్రెస్ చేస్తుంటే నాకు భయంగా ఉంది అంటూనే వదిలించుకోవడానికి ట్రై చేస్తుంది మనస్విని. ఒక చేత్తో విల్లులా వంగిన నడుముని సవరిస్తూ మరో చేతిని మెడ చుట్టూ వేసి దగ్గరికి లాక్కున్నాడు అభి. కేవలం ఇంచు దూరంలో ఉన్న అతన్ని చూస్తుంటే టెన్షన్కి ఒళ్లంతా చెమటలు పట్టేస్తున్నాయి మనుకి. చెప్పాను కదా బేబీ, నన్ను వదిలించుకోవడం అంత తేలిక కాదు అంటూనే ఒకసారి వణికే అదరాలని చెదిరిన పైటలో నుండి కనిపిస్తున్న బిగుతైన పొంకాన్ని చూస్తూ లిప్స్ అందుకోవడానికి తన మెడని కిందికి బెండ్ చేశాడు అభి. కళ్ళల్లో కన్నీళ్లు ఆగకుండా వస్తుంటే భయంతో అభి షర్టు కాలర్ని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంది మను. అధరామృతాన్ని అందుకోవడానికి దగ్గరికొచ్చిన వాడు కాస్త తన కళ్ల నుండి కారుతున్న కన్నీరు అతని చెంపల మీద పడ్డంతో అప్పుడు స్పృహలోకొచ్చాడు అభిరామ్. మూసుకున్న కనుకొనలలో నుండి కన్న కన్నీళ్ళకి తనేం చేస్తున్నాడో అర్థమై కోపంగా తనని ఒక్కనెట్టు నెట్టేశాడు. అభి అలా తోసేయడంతో రెండు పదడుగుల దూరంలో పడబోయి నిలదొక్కుని కళ్ళ నిండా నీళ్లతో అతన్ని చూస్తుంటే, ఇప్పటిదాకా నీ విషయంలో నేను ఎలాంటి పొరపాటు చేయలేదు, అలాంటి పరిస్థితి తెచ్చుకోకు, వెళ్ళిక్కడి నుండి, గెట్ లాస్ట్ అని గట్టిగా అరవగానే అతడి కోపానికి భయపడి నెమ్మదిగా అక్కడి నుండి వెళ్ళిపోయింది మను. సోఫాలో కాలు మీద కాలేసుకుని అలానే వెనక్కు వాలి కాళ్ళూపుతూనే తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు అభి. అంతలో కాల్ చేసింది లీసా. విసుగ్గా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, thanks Abhi, amount credit చేసినందుకు, టెన్ మినిట్స్లో వస్తున్నాను అని అంతే కోపంగా చెప్పడంతో హలో హలో అభి అంటున్న ఫోన్ కట్ చేసేశాడు అభిరామ్.
ఏంటిది ఈ టైంలో రావడమేంటి, ఎప్పుడూ రాడు కదా అనుకుంటూనే తన గొంతులోని సీరియస్నెస్ గుర్తొచ్చి ఫాస్ట్గా తనకి నచ్చినట్టుగా ఆ రూమ్ని రెడీ చేస్తుంది లీసా. బయటకొచ్చేసిన మను కింద అరుంధతమ్మ వాళ్ళని చూసి తన కన్నీళ్లు కనబడకుండా నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఏంటే ఇంతసేపు నవ్వు, వాడు కాఫీ తాగాడా అని అరుంధతమ్మ కంగారుగా అడిగితే, తాగాడమ్మమ్మా, ఎంత బాగా నచ్చిందో తెలుసా, అంతేకాదు నన్ను తన పక్కనే కూర్చోబెట్టుకుని కబుర్లు కూడా చెప్పాడు తెలుసా అని అబద్ధం చెప్తే, నిజంగానా? నిజంగానే అమ్మమ్మ అని సిగ్గుపడుతూ నటిస్తూ వెళ్ళిపోయింది మనస్విని. అమ్మగారు, మునిమనోడు కావాలన్న మీ కోరిక త్వరలోనే తీరబోతుందనుకుంటా అని గౌరీ అంటే, అరుంధతమ్మ విరక్తిగా నవ్వి, ఈ పిచ్చి పిల్ల నన్ను మభ్యపెట్టాలని చూస్తుంది అనుకుని తన దగ్గరికెళ్ళింది. తను దగ్గరగా వచ్చినప్పుడు అంత వైల్డ్గా రియాక్ట్ అయిన అతని కోపాన్ని తలుచుకుంటూ భయంగా అనిపించి కళ్ళు మూసుకుంది మను. మను, ఏంటమ్మా అలా ఉన్నావు అని అరుంధతమ్మ వస్తే, ఏం లేదమ్మమ్మా. పిచ్చి పిల్ల, వాడేమనుంటాడో నేను ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? లేదమ్మమ్మా, ఆయనేమీ అనలేదు. ఈ ముసలిదాని సంతోషం కోసం అబద్ధం చెప్తున్నావా మను? వాడికి కాఫీ అలవాట్లేదు, గ్రీన్ టీ తప్ప ఇంకేమీ తాగడు. అలాంటిది నువ్వు చెప్పగానే నమ్మేస్తానా అనగానే సైలెంట్గా తలొంచుకుంది మను. వాడేమైనా అనుంటే బాధపడకు అంటే మనసులో నిజంగానే తనేమనలేదు కానీ అని జరిగింది చెప్పలేకపోయింది మను. యశు, యశు ప్లీజ్ నాతో ఒక్కసారి మాట్లాడు అను రిక్వెస్టింగ్గా తన చుట్టూ తిరుగుతున్నాడు అరుణ్. అదేంటి అరుణ్, ఒక్కసారేంటి, రోజూ మాట్లాడుతున్నాను కదా. అది కాదు యశు, ముందులా నువ్వు నాతో ఉండట్లేదు, అదే బాధగా ఉంది. కొద్ది రోజులు బాధగా ఉన్నా అలవాటైపోతుంది, కానీ ఇదే కరెక్ట్, నువ్వెప్పటికీ నాకు బెస్ట్ ఫ్రెండ్వే అరుణ్ అని చెప్పి వెళ్తుంటే, జస్ట్ ఫ్రెండ్ను మాత్రమేనా, ఇంకేం కాదా యశు? వెనక్కి తిరిగి, ప్రస్తుతానికి అయితే నా మనసులో నీకు ఫ్రెండ్ స్థానమే ఉంది, దాన్ని అలానే ఉండ నువ్వు అని నవ్వుతూ చెప్పి కాలేజ్ లోపలికి వెళ్ళిపోయింది Yashaswini. Welcome my sweetheart అంటూ లీసా డోర్ ఓపెన్ చేయగానే కోపంగా లోపలికి వచ్చాడు అభిరామ్. ఏంటలా ఉన్నావు అభి, అయినా ఈ టైంలో ఏంటి? I want your company Lisa అంటూనే బాటిల్ ఓపెన్ చేస్తుంటే, నేనిస్తాను ఆగు అంటూ గ్లాస్లో సర్వ్ చేసుకుని తీసుకెళ్ళింది. ఎప్పుడూ లేనిది ఇంత డిస్టర్బ్గా ఉన్నావేంటి? గ్లాస్ సిప్ చేస్తూ సీరియస్గా, అలాంటిదేమీ లేదు, నీ మూడ్ నేను చేంజ్ చేయనా అంటూనే తన గుండెల మీద తడుముతూ షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తుంది లీసా.
మరోవైపు పద్మినపురంలో, ఏమండి మీకోసం ఊరి వాళ్లంతా వచ్చారు అంటూ శర్మకి చెప్పింది కౌసల్య. నాకోసమా? ఎందుకొచ్చారు అని ఆలోచిస్తూ సరే పదా వస్తున్నానంటూనే బయటకొచ్చాడు శ్రీనివాస్ శర్మ. అయ్యగారు, రోజురోజుకి మాకు తినడానికి తిండి గుంజలు కూడా దొరకట్లేదు. ఆ భూపతి గారికి ఎంత మొరపెట్టుకున్నా మమ్మల్ని బంగ్లా గేట్ దగ్గరికి కూడా రానివ్వట్లేదు. మీరే ఏదో ఒకటి చెయ్యండయ్యా అని ఊరి వాళ్లంతా బాధపడితే, మీ పరిస్థితికి బాధపడ్డం తప్ప నేను మాత్రం ఏం చేయగలను యాదయ్యా? అట్లా అనకండయ్యా, మీరు మాత్రమే మమ్మల్ని కాపాడగలరు. నేనా? నేనేం చెయ్యాలి? ఏదో ఒకటి చెయ్యండయ్యా, లేదంటే మేమంతా ఉన్న ఊరు వదిలిపెట్టి వలసపోవాల్సి వచ్చేలా ఉంది. మీరలాంటి ప్రయత్నాలు చేయకండి. రేపు నేను ఒకసారి భూపతి బంగ్లాకెళ్ళి మాట్లాడతానని మాటిచ్చాడు వాసుదేవ శర్మ. ఫుల్గా డ్రింక్ చేసి మత్తుగా తూలుతూ మిడ్ నైట్ లీసా దగ్గర నుండి ఇంటికొచ్చాడు అభి. రెండేళ్ల నుండి అలవాటైన తన కార్ సౌండ్కి అప్పటిదాకా మెలకుగానే ఉన్న మను డోర్ ఓపెన్ చేసి బయటకొచ్చింది. తూగుతూ వస్తున్న అభిని చూసి తనెంతలా డ్రింక్ చేశాడో అర్థమవుతుంటే, స్వతహాగా డ్రింక్ చేసేవాళ్లంటే మంచి అభిప్రాయం లేని మనుకి తెలియకుండానే కళ్లల్లో నీళ్లొచ్చేశాయి. అభి లోపలికెళ్లిన తర్వాత అడుగులో అడుగేసుకుంటూ తన రూంలోకెళ్లిన మనుకి కనీసం షూ కూడా రిమూవ్ చేయకుండా కాలు కిందకి పడేలా బెడ్ మీద వాలిపోయున్నాడు అభి. కళ్ళు తుడుచుకుని అతడి దగ్గరికెళ్లి షూ రిమూవ్ చేసింది. మెల్లిగా బోర్లా పడుకున్న వాణ్ణి ఇటువైపుకు జరపబోతుంటే గుప్పుమని కొట్టింది అదో రకమైన పర్ఫ్యూమ్ స్మెల్. ఏంటిది ఈ స్మెల్ ఇంత డిఫరెంట్గా హార్డ్గా ఉంది అనుకుంటూనే తను పొద్దున అతనికి దగ్గరగా వచ్చినప్పుడు వచ్చిన స్మెల్ గుర్తొచ్చింది మనుకి. ఆ స్మెల్ చాలా లైట్గా ఉందే, మరిదేంటి ఇలా ఉంది అనుకుంటూనే నెమ్మదిగా అభిని ఇటువైపుకి మళ్లించింది. తనని పైకి జరపడానికి అతి కష్టంగా ట్రై చేస్తుంటే నిద్దట్లో పిల్లోని జరుపుకుని తనే పైకి జరిగి పడుకున్నాడు అభి. అమ్మయ్యా, జిమ్ చేసి మరీ బాడీ పెంచినట్టున్నాడు బాబోయ్ అనుకుని మెడ వరకు బెడ్షీట్ కప్పి చెయ్యి తీయబోతుంటే అదే టైంకి నిద్దట్లో పక్కకు తిరగడంతో మను చెయ్యి పూర్తిగా అతడిలో ఇరుక్కుపోయింది. దాంతో ఇంచు కూడా గ్యాప్ లేకుండా పూర్తిగా అతని మీద బెండైపోయింది మను. అతను తెలిసి చేశాడో తెలియక చేశాడో ఒక్క క్షణం బిగుసుకుపోయింది మను. తన చేతిని అతి కష్టంగా విడిపించుకుని హమ్మయ్యా అనుకుని అతని మీద నుండి లేవబోతుంటే దూరమవుతున్న ఆమె చేతిని మళ్లీ విడిపించుకోవడానికి వీల్లేనంత గట్టిగా పట్టుకుని తన గుండెల మీద పెట్టుకుని నిద్రపోయాడు అభిరామ్. అలా పడుకోవడంలో అతని పెదవులకు తన పెదవులు తగిలేవి కాస్త అతి కష్టంగా ఆపుకుని కొద్దిగా దూరం జరిగి తన చేతినికి లాక్కోవడానికి ట్రై చేస్తుంటే ఎంతకీ వదల్లేదు.
అబ్బా ఇప్పుడెలా, ఇతనిది మరీ ఉడుం పట్టులా ఉంది అనుకుంటూ చేతిని తీసుకోవడానికి ఎంత ట్రై చేస్తున్నా తన కవట్ల కావట్లేదు మనుకి. ఇంకేమీ చెయ్యలేక తన నుండి విడిపించుకోలేక అతి దగ్గరగా లయబద్ధంగా వినిపిస్తున్న అతని గుండె చప్పుడు మనసులో ఏదో తెలియని హాయిని నింపుతుంటే అతన్నే తదేకంగా చూస్తూ, ఏంటో నిన్ను నేనెలా అర్థం చేసుకోవాలో తెలియట్లేదు. ఒక్కోసారి నవ్వుతావు, వెంటనే నా మొహం చూడ్డం కూడా ఇష్టం లేనట్టు అసహించుకుంటావు. భయం తప్ప ధైర్యం అనేదే లే తెలియని నేను నాకు తెలియకుండానే నీతో ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నానో నాకేం అర్థం కావట్లేదు. నిన్నెలా తీసుకోవాలి? భార్యగా నిన్ను మార్చుకుని భార్యగా లాలించాలా, లేక నన్ను పురుగులా చూస్తున్న నిన్ను నాకెందుకని వదిలేసి ఈ ఇంట్లో ఓ బొమ్మలా ఉండాలా? నాకేం అర్థం కావట్లేదు అనుకుంటూ కన్నీళ్లతో అతన్ని చూస్తుంటే అతడి ముఖంలో ఏదో అసహనం కనిపిస్తుంది. మెల్లిగా కిందకి బెండై ఉఫ్ అంటూ అతని ముఖం మీద ఎయిర్ బ్లో చేయగానే ఆ చిరుగాలికి ముకిలించి నిద్రపోతున్న అతని కళ్ళు రిలాక్స్డ్గా ఫీల్ అయి నిద్దట్లోనే పెదవుల మీద చిన్ని చిరునవ్వు చేరింది అభిరామ్కి. నవ్వుకుని, నువ్వు నవ్వితే నిజంగానే బాగుంటావు బీస్ట్. నువ్విలా నిద్రపోతుంటే ఎనిమిదేళ్ల పిల్లాడిలా కనిపిస్తున్నావు తప్ప ఇరవై ఎనిమిదేళ్ల వాడిలా అస్సలు అనిపించట్లేదు అనుకుని మళ్ళీ చెయ్యి వదులుతాడేమోనని ఎంత ట్రై చేసినా తను వదలకపోవడంతో ఇంకేం చెయ్యలేక అతని మీద తన చేతిని తల కింద పెట్టుకుని అలానే కళ్ళు మూసుకుంది మను. విన్నారు కదా ఫ్రెండ్స్, అనుకోకుండా వచ్చిన మను అభి దగ్గర ఇరుక్కుపోయింది. మరి ఉదయాన్నే ఆమెను అక్కడ చూసి అతను ఎలా రియాక్ట్ అవుతాడు? నిజంగానే అభిరామ్ అంతమంది అమ్మాయిలతో రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడా లేదా అనేది కూడా క్వశ్చన్ మార్కే. రైటర్ గారు రివీల్ చేస్తే తప్ప మనకి తెలీదు. ముందు ముందు ఈ స్టోరీ ఎలాంటి మలుపులు తీసుకుంటుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మెంబర్షిప్లో పెట్టడం జరిగింది. స్టోరీ కనుక మీరు నచ్చినట్లయితే దయచేసి జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఆల్రెడీ నాలుగైదు ఎపిసోడ్లు పెండింగ్లో ఉన్నాయి మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళ కోసం. మెంబర్షిప్లో జాయిన్ అయితే మీకు ఎపిసోడ్స్ అనేవి ఇమ్మీడియట్గా వస్తుంటాయి ఫ్రెండ్స్. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి మెంబర్షిప్ తీసుకోండి. Thank you.